ప్రెగ్నెన్సీ టైంలో ఫోలిక్ యాసిడ్ మెడికేషన్, మల్టీవైటమిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫోలిక్ యాసిడ్ వాడడం వల్ల న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటే స్పైన్ డిఫెక్ట్స్ కానీ అవన్నీ కూడా చాలా మటుకు అరికట్టగలుగుతాం. ప్రెగ్నెన్సీ టైంలోనే కాకుండా ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తుంటారు చూసారా, అక్కడ నుంచినే మనము ఫోలిక్ యాసిడ్ అనేది సప్లిమెంటేషన్ అనేది మనం ఇస్తూ ఉంటాము. కొంతమందికి ఎలా ఉంటుందంటే ప్రీవియస్గా న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ ఉంటాయి అనమాట. అంటే డిఫెక్ట్స్ ఉన్న వాళ్ళకి ఎలా చెప్తాము అంటే ఒక 3 మంత్స్ ముందు నుంచినే మనం ఫోలిక్ యాసిడ్ అనేది మనం అడ్వైస్ చేస్తాము. ఫోలిక్ యాసిడ్ కానీ మల్టీవైటమిన్స్ కానీ అవన్నీ అడ్వైస్ చేసి throughout the pregnancy continue చేయమని చెప్పి చెప్తామన్నమాట. సో ఈ ఫోలిక్ యాసిడ్ తీసుకోవడం, ఫోలిక్ యాసిడ్ మల్టీవైటమిన్స్ తీసుకోవడం వలన డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ ఏమేమి అరికట్టవచ్చు అంటే కొంతమందికి హైపర్ టెన్షన్ అంటే కొంతమంది బీపీ వచ్చే ఛాన్సెస్ కొంతమందికి ఎక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళందరికీ కూడా ఈ folic acid supplementation, multivitamin supplementation వల్ల బీపీ వచ్చే ఛాన్సెస్ అనేది చాలా మటుకు కంట్రోల్ చేయగలుగుతాము. కొన్ని స్టడీస్ ఏమని చెప్తారు అంటే ఆల్జిమర్ డిసీజ్ కానీ అవన్నీ కూడా ఈ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ వల్ల ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్తారనమాట. ఈ ఫోలిక్ యాసిడ్ యూస్ చేయడం వలన స్ట్రోక్స్ కానీ కార్డియక్ అరెస్ట్ కానీ కొంచెం తక్కువగా ఉంది అని చెప్పి చెప్తుంటారు. So folic acid and multivitamin supplementation during pregnancy it is compulsory.